పార్వతీ పరమేశ్వరుల మధ్య వచ్చే ప్రణయ కలహోత్సవం. ఎందుకు వారి మధ్య ప్రణయ కలహం వచ్చిందంటే ఇందుకు ఓ పురాణ గాథను చెబుతారు. ప్రమదగణాలో భృంగి ఒకడు. ఆయన శివుడికి మాత్రమే భక్తుడు. కేవలం ఆయనకు మాత్రమే ప్రదక్షిణ చేసేవాడు. ఇలా రోజు చేస్తుండటంతో ఓ రోజు అమ్మవారికి ఆగ్రహం వచ్చిందట. ఏం చేస్తాడో చూద్దామని భృంగి వస్తుంటే అమ్మవారు పరమశివుడి నామార్థం అనగా ఎడమ భాగంలోకి వెళ్లిపోయి అర్ధనారీశ్వర రూపాన్ని ధరించారట. అదే సమయానికి అక్కడికొచ్చిన భృంగి తేనెటీగలాగా మారిపోయి పరమశివుడికి అమ్మవారికి మధ్య రంధ్రం చేసి ప్రదక్షిణ చేశాడట. దీంతో ఆయన భక్తికి మెచ్చిన శివుడు మోక్షమిస్తానని, ఇవ్వకూడదని అమ్మవారు ఇరువురు కలహించుకున్నారని గాథ. ఆది దంపతుల గాథను స్ఫూర్తిగా తీసుకుని అర్చకులు arunachalam లో అత్యంత వైభవంగా ప్రణయ కలహోత్సవం చేస్తారు. ఈ సందర్భంగా పరమశివుడు భృంగికి మోక్షం ఇవ్వడం, దీంతో పార్వతీదేవికి కోపం వచ్చి అపితకుచాంబ ఆలయంలోకి వెళ్లి తలుపు వేసుకుంటుంది. పరమశివుడు ఒక్కడే గిరి ప్రదక్షిణకు వెళ్తే దొంగలు దోచుకుంటారు. ఇప్పటికీ ఈ దొంగల తోపును ఆనవాయితీగా చేస్తున్నారు.
ॐ అరుణాచలేశ్వరాయ నమః. ॐ అరుణాచలేశ్వరాయ నమః.